హాయ్ అండి అందరికీ హాయ్ ఒక చక్కటి కథ భగవంతుడు నన్ను ఎందుకు ఇంత మంచిదనిగా పుట్టించావు ఈ కథలోకి వచ్చేసిద్దాం మా వైదేహి బంగారు తల్లి పెద్దవాళ్ళంటే గౌరవం చెప్పిన మాట వింటుంది అత్తగారు పక్కింటి అమ్మమ్మ అంటుంటే విని నిట్టూర్చింది వైదేహి ఈ మంచిది అనిపించుకునే బలహీనత చిన్నప్పటి నుంచి మొదలైంది వైదేహికి అప్పటి వరకు ఇంటి దగ్గర స్కూల్లో చదివిన వైదేహిని కొంచెం దూరంగా ఉన్న పెద్ద స్కూల్లో చేర్పించారు మొదటి రోజు టీచర్ ఇచ్చిన హోంవర్క్ మొత్తం చేసి చెప్పిన పాఠం చదివి వెళ్ళిన వైదేహిని క్లాసులో మెచ్చుకుంది టీచర్ అందరూ చూడండి వైదేహి ఎంత చక్కగా మొత్తం హోంవర్క్ చేసిందో చెప్పిన పాఠం నేర్చుకుంది క్లాప్స్ కొట్టండి అందరూ అంటూ అందరి చేత చప్పట్లు కొట్టించింది టీచర్ ఆ చప్పట్లు మెప్పులు వైదేహి బలహీనతగా మారాయి స్కూల్లో ఆ తర్వాత కాలేజీలో వైదేహి ఉత్తమ విద్యార్థినిగా ఉండడానికే తాపత్రయపడింది తనతో చదివిన పిల్లలు స్నేహితులు ఎప్పుడైనా క్లాస్ ఎగ్గొట్టి సినిమాకి వెళ్ళినా వైదేహి మాత్రం క్లాస్ అస్సలు మిస్ చేయలేదు అలాగే ఉద్యోగంలో చేరాక కూడాను ఎప్పుడూ ఉత్తమ ఉద్యోగస్తురాలిగానే పేరు పొందింది అదే అదనుగా తోటి ఉద్యోగులు పనులు వైదేహి మీద వదిలేసి షాపింగ్కి వెళ్ళడం ఏదో ఒక సాకుతో త్వరగా ఇంటికి వెళ్ళడం గమనించినా ఏమీ చెయ్యలేక కోపం దిగమింగుకునేది మంచి వాళ్ళకి కోపం రాకూడదా రాకూడదు కదా అనుకుంటూ అలా వైదేహి మంచితను ఆ నోట ఈ నోట పాకి సాకేత్ కుటుంబానికి చేరింది అమ్మాయి బాగుంది ఉద్యోగం చేస్తోంది అన్నిటికీ మించి మంచిది అని అడిగి మరీ కోడలిగా తెచ్చుకున్నారు పెళ్ళైన వారానికే వంటిలో అప్పచెప్పేసింది అత్తగారు తన మంచి కోడలికి ఆనందంగా స్వీకరించింది ఉత్తమ కోడలు వైదేహి పొద్దున్నే లేచి అత్తగారికి మామగారికి కాఫీ కలిపి స్నానం చేసి ఆవిడ పూజ కోసం అంతా రెడీ చేస్తే వైదేహి టిఫిన్లు వంట చేసేలోగా ఆవిడ ఆరు కోట్ల దేవుళ్ళకి పూజ కానిచ్చేసేది కాలేజీకి వెళ్ళే మరిదికి ఆడపడుచుకి డబ్బాలు అందిస్తే అదేదో వైదేహికి ఉద్ధరింపు అన్నట్లే తీసుకుని వెళ్ళేవారు వాళ్ళు తనకి భర్తకి అన్ని సర్ది బయలుదేరుతుంటే అత్తగారు ఓ చుక్క కాఫీ ఇస్తావు అనేది ఇప్పటికే లేట్ అయ్యింది నువ్వు ఆటోలో వెళ్ళిపో అనేసి సాకేత్ బయలుదేరేవాడు కానీ రోజు ఇలా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చివరి నిమిషంలో పని చెప్పడం ఏమిటి అని మాత్రం తల్లితో అనేవాడు కాదు సాకేత్ తల్లి మాత్రం కోడలు వచ్చాక హాయిగా ఎదురుంటి వదినతో పక్కింటి చెల్లెమ్మతో సినిమాలకు గుళ్ళకు షాపింగ్లకు బిజీగా తిరుగుతూనే ఉండేది ఆఫీసులో పని అయ్యి ఇంటికి వచ్చేసరికి ఇల్లు అడ్డతేడ్డంగా ఉండేది అది సర్దడం వంట చేయడం అంతా వైదేహి బాధ్యత అన్నట్టు ఎప్పుడైనా బస్సు దొరక్క కాస్త లేటుగా వస్తే ఇంటిల్లి పాది అది సడుగుతూ ఉండేవారు ఇంట్లో పరిస్థితి ఇలా ఉంటే ఆఫీసులోనూ వైదేహి మంచితనాన్ని ఆసరాగా తీసుకొని ప్లీజ్ అనే ఒక్క మాటతో పని మీద పడేసి పోయే గ్యాంగ్ ఆమె మీద అదనపు భారం పడుతూనే ఉన్నారు పెడుతూనే ఉన్నారు ఇంట్లో ఆఫీసులో పని ఎక్కువ ఎవరిని ఏమీ అనలేక ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది వైదేహి అయినా పట్టించుకునేవారు లేరు ముందు ముందు నుంచి ఆఫీసులో ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడకుండా అప్పగించిన పని చేయడం వైదేహికి అలవాటు ఇప్పుడు పని ఇదివరకట్లాగా గబా గబా అవడం లేదు దాంతో పై అధికారులు ఏదో ఒకటి అంటున్నారు అది తన పని కాదని చెప్పలేక ఎవరిని ఏమీ అనలేక నిశ్శబ్దంగా బాధపడుతోంది అదిగో అప్పుడే వైదేహి నా పాలిట దేవతలా వచ్చింది గీత ఆఫీస్ మేనేజర్గా వయసులోనూ అనుభవంలోనూ సీనియర్ అవడంతో వచ్చిన వారంలోనే అన్నీ గమనించింది ఉన్న నలుగురు ఆడవాళ్లలో వైదేహి తప్ప మిగిలిన వాళ్ళు పని ఎగ్గొట్టి తిరగడం అదంతా అమ్మాయి నూరెత్తకుండా పూర్తి చేయడం అందరూ ఐదు అవగానే వెళ్ళిపోతుంటే వైదేహి మాత్రం ఆరున్నర దాకా కదలకుండా చేయడం థ్యాంక్స్ వైదేహి నువ్వెంత మంచిదానివి అని వాళ్ళు అనగానే ఆ అమ్మాయి మొహల్లో మెరుపు అన్నీ గమనించింది గీత ఒక నెల అవగానే గీత మొదటగా అందరి సీటు మార్చింది ప్రతి వాళ్ళు ఫైవ్ అనగా అవగానే వచ్చి దాని వివరణ ఇవ్వాలి అని చెప్పింది దాంతో అందరూ ఎవరి పని వాళ్లే చేయడం మొదలు పెట్టారు వైదేహి మంచి పనిమంతురాలు ఇలాంటి వాళ్ళు మేనేజర్గా ఉండాలి అనుకుంది గీత ఒకరోజు వైదేహి లంచ్కి కూర్చుంటే గీత కూడా బాక్స్ తీసుకుని ఆమె దగ్గర కూర్చుంది అందరితో కూర్చుని తినకుండా ఇలా ఒంటరిగా కూర్చున్నావేమిటి వైదేహి అంటూ బాక్స్ తీసింది మొహమాటంగా ఒక నవ్వు నవ్వింది వైదేహి నీకు నవ్వు తప్ప మాటలు రావా అన్న గీతతో అవసర అనవసరమైన మాటలు మాట్లాడే కంటే ఇదే మంచిది కదా గీతగారు అంది నువ్వు మంచి పనిమంతురాలివి ప్రమోషన్ ఎందుకు తీసుకోలేదు అడిగింది గీత ఈ ప్రశ్నని ఏమాత్రం ఊహించని వైదేహి ఆశ్చర్యపోయింది ఉద్యోగంలో చేరాక అదే స్థాయిలో ఉండిపోకూడదు మనకి జీవితంలో ఎదుగుదల అనేది చాలా ముఖ్యం అది ఉద్యోగంలో కానీ జీవితంలో కానీ కూతురి నుంచి భార్యగా కోడలిగా తర్వాత నెమ్మదిగా అమ్మగా ఎదగాలి అలానే ఉద్యోగంలో కూడా అప్పుడే నీకు తృప్తి ఉంటుంది నీ తర్వాత చేరిన వాళ్ళు నిన్ను దాటిపోతుంటే నీకు ఆత్మవిశ్వాసం పోతుంది అన్న గీత వైపు ప్రశంసగా చూసింది మీరు మాట్లాడుతుంటే నాపై అధికారులే లేదు మా అక్క మాట్లాడినట్టుంది మీరు అన్నదాన్ని నేను ఆలోచిస్తాను అంటున్న వైదేహితో వచ్చే నెలలో ప్రమోషన్ పరీక్షకి ప్రకటన వస్తుంది తప్పక ప్రయత్నించు అని వెళ్ళింది గీత ఇంటికి వెళ్ళగానే సాకేత్తో ప్రమోషన్ పరీక్ష గురించి సంతోషంగా చెప్పింది అతను వెంటనే ట్రాన్స్ఫర్ ఉండదు కదా అన్నాడు అంది అయితే చదువు అన్నాడు కానీ అసలు వైదేహికి టైం ఎక్కడా అనే గ్రహింపు లేదు పని అంతా మీద వేసుకుని చేస్తుంటే చదివే టైమే ఉండడం లేదు అత్తగారి పక్కవాళ్ళతో మా కోడలు మంచి పిల్ల నన్ను అస్సలు పని ముట్టుకొనివ్వదు అనడం ఆడపడుచు పల్లవి మా వదిన ఎంత మంచిదో తెలుసా నేను ఏమి అడిగితే అది చేస్తుందని గర్వంగా చెప్పడం ఇప్పుడు అంత సంతోషాన్ని ఇవ్వడం లేదు వైదేహికి నా కొద్దీ మంచితనం కితాబు నేను పరీక్షకి చదవాలి అనుకుని నీరసంగా వెళ్ళింది ఆఫీస్కి ఈసారి వైదేహి వచ్చి గీతతో మీతో లంచ్ టైంలో కొంచెం మాట్లాడాలి అంది సరే అని గీత లంచ్ టైంలో వచ్చి కూర్చుంది సంగతి చెప్పింది వైదేహి విని నవ్వింది గీత నేను నీ బలహీనత గమనించాను వైదేహి నీకు మంచి దానివి అనిపించుకోవాలని తాపత్రయం నువ్వు ఒక్కటి గ్రహించు ప్రపంచం మొత్తానికి ఎప్పటికీ నువ్వు మంచి దానివి కాలేవు నిన్ను మంచి అనే పొగిడే వాళ్ళు ఎప్పుడైనా నీకు ఉపయోగపడ్డారా లేక నిన్ను ఉపయోగించుకుంటున్నారా అని ఆలోచించు ముందు నీ మంచి చూసుకో తర్వాత నీ కుటుంబం మంచి చూడు తర్వాతే ఎవరైనా నువ్వు ప్రమోషన్ తెచ్చుకుంటే నీ కుటుంబంలో అందరికీ ఆర్థికంగా ఉపయోగం అలాంటప్పుడు వాళ్ళందరూ నీకు సహకరించాలి కాదంటే నువ్వు నెమ్మదిగా చెప్పి ఒప్పించు వాళ్ళు సహాయం చేయకపోతే వాళ్ళని ఎలా ఒప్పించాలో నువ్వే ఆలోచించు చెప్పింది గీత ఇంటికి వెళ్ళాక భోజనాలు అయ్యాక అందరూ ఉన్నప్పుడు నెమ్మదిగా ఆ ప్రస్తావన తెచ్చింది అత్తయ్య గారు నాకు వచ్చే నెలలో ఆఫీస్ పరీక్షలు ఉన్నాయి పొద్దున్న మామూలుగా అన్ని పనులు చేస్తాను సాయంత్రం ఆఫీసులో చదువుకుని రావాలి నెల రోజులు రాత్రి వంట పల్లవి సాయం సహాయంతో మీరు కొంచెం చూసుకోండి అంది చూడమ్మాయ్ గుళ్ళో రేపటి నుంచే ప్రవచనాలు నేను వెళ్ళాను నాకు కుదరదు అని అత్తగారు అంటుండగానే నాకు రెండు నెలల్లో ఫైనల్ పరీక్షలు నాకు ఇవన్నీ పెట్టక వదిన అని లేచి వెళ్ళిపోయింది పల్లవి నిస్సహాయంగా భర్త వైపు చూస్తే పేపర్ చాటిన తలదార్చుకున్నాడు అతను నువ్వు మంచి దానివి అనిపించుకోవడం వల్లే నీకేమన్నా ఉపయోగమా అన్న గీతం మాటలు గుర్తుకొచ్చాయి రాత్రి అంతా ఏడ్చి ఏడ్చి కళ్ళు ఎర్రబారి మొహంతా ఉబ్బి ఉన్న వైదేహిని ఆఫీసులో విచిత్రంగా అందరూ నాకు మంచితనం వద్దు గీతగారు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్న వైదేహిని నవ్వుతూ చూసి ఒక లెటర్ చేతికిచ్చింది గీత నీ బలం కావాలి వైదేహి బలహీనత కాదు దాన్ని ఎలా వాడుకోవాలో తెలుసుకో మంచిగా ఉండద్దని ఎప్పుడు ఎవరు చెప్పరు కానీ దాన్ని అవతలి వాళ్ళు అస్త్రంగా వాడి నిన్ను ఉపయోగించుకోకుండా చూసుకోవడం నీ చేతుల్లోనే ఉంది నీకు ఒక నెల రోజులు ట్రైనింగ్ ముంబై హెడ్ ఆఫీస్లో వేశారు ఒకవేళ వెళ్ళకపోతే డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటారు అంటున్న గీతని ఆశ్చర్యంగా చూస్తున్న వైదేహితో ఇది మంచి అవకాశం సుమా నా స్నేహితుడు అక్కడ ఫ్యాకల్టీ అతనికి చెప్తేనే నీకు ట్రైనింగ్ అవకాశం వచ్చింది ఈ టైంలో అక్కడ ప్రమోషన్ పరీక్షకి తగ్గ ట్రైనింగ్ ఉంటుంది ఇది నీకు సువర్ణ అవకాశం మామూలుగా అంటే మీ ఇంట్లో ఒప్పుకోరు కానీ వెళ్ళకపోతే చర్య తీసుకుంటారంటే చచ్చినట్టు ఒప్పుకుంటారు అందు గీత ఇంటికి వెళ్ళాక మాట్లాడకుండా ఆ కాగితం సాకేత్ చేతికిచ్చింది వైదేహి ఇది ఏమిటి పరీక్షన్నావు ఇప్పుడు ఈ ట్రైనింగ్ సందేహంగా అడిగాడు సాకేతు నాకేం తెలుసు ఇది తప్పదు పరీక్ష ఎలానో తెలియదు ఆ టైంకి ముంబైలోనే ఉంటాను మరి రాయనిస్తారో లేదో వెళ్ళకపోతే డిసిప్లినరీ యాక్షన్ అంటున్నారు మా మేనేజర్ ఏదైనా ఏదైనా తేడా వచ్చి ఉద్యోగానికి ముప్పు వస్తే మనం పల్లవి పెళ్లి కోసం మేడం మీద కట్టడం కోసం మేడ మీద కట్టడం కోసం పోగు చేస్తున్న పొదుపు ఆగిపోతుంది కానీ నెల రోజులు నేను లేకున్నా మీకు అందరికీ కష్టం పాపం అత్తయ్య గారు ఇంట్లో చేయలేరు పల్లవి చదువుకోవాలి ఏం చేయాలో నాకు పాలు పోవడం లేదు పోనీ ఉద్యోగం మానేనా మంచితనం ముసుగు వేసుకుని బాధగా అంటున్న వైదేహిని అప్పటికే బయట తచ్చడుతున్న అత్తగారు గభాల రూమ్లోకి వచ్చి ఆపారు నువ్వు లేకపోతే ఇల్లు నడవదా ఏమిటి నెలగా అందరం తలా ఒక చెయ్యి వేస్తావు నువ్వు అదేదో ట్రైనింగ్కి వెళ్ళిరా అని ఆర్డర్ లాంటి సలహా ఇచ్చింది మీరందరూ ధైర్యం చెప్తే అలాగే అత్తయ్యా వినయంగా అంది వైదేహి మంచితనానికి మంచి అనిపించుకోవాలనే తాపత్రయానికి తేడా తెలుసుకో ఎక్కడ ఎలా పనులు చేయించాలో తెలియకపోతే నువ్వు ఆఫీస్లో మేనేజర్ పోస్ట్కి ఇంట్లో కోడలి పోస్టుకి పనికిరావు అన్న గీత మాట గుర్తు తెచ్చుకొని నాకీ నాకొద్దీ మంచితనం కితాబు బాబు నేను కొంచెం గడుసుతనం నేర్చుకుంటా అనుకుంది వైదేహి నిజంగానే ఇటువంటి సిచ్యుయేషన్స్ నేను కూడా చాలా అనుభవించాను నా జీవితంలో అనుభవపూర్వకంగా ఈ కథని మీ ముందుంచాను మరి మీ అందరికీ కూడా నచ్చితే మీ కామెంట్స్ని షేర్ చేయండి నాకి నా కొద్ది మంచితనం బాబు థ్యాంక్ యూ వెరీ మచ్ అండి థ్యాంక్ యూ టు ఆల్ మీ అభిమాన హిమబాల